Jubilee Hills by elections వస్తూ ఉన్నాయి.
Jubilee Hills gun shot B R S అండి, హండ్రెడ్ పర్సెంట్ అండి.
BRS? ఎందుకు?
అరే గతంలో మాగంటి గారు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు కానీ, సోషల్ వెల్ఫేర్ స్కీమ్స్ కానీ, తర్వాత kcr బ్రాండ్ అండి, కాళేశ్వరం బ్రాండ్ అండి, కరెంట్ బ్రాండ్ అండి, మన హైటెక్ ఏమంటారు IT రంగం అండి.
ఉమ్, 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 ఉమ్. I T బ్రాండ్ అంటావా? ఉమ్,
అరే ఇప్పుడు ఒకప్పుడు కోటి ఎకరాలకు నీళ్ళు ఇచ్చిన అంటే ఘనత కేసీఆర్దండి.
ఉమ్,
ఇవన్నీ అద్భుతాలు కావండి.
ఉమ్,
ఇన్ని అద్భుతాలు చేసిన అంటే గతంలో congress పాలించిందండి, చీకట్లో బతుకుతారని చెప్పారండి. ఇదే సీఎం గారు, ఇది మన కిరణ్ కుమార్ రెడ్డి గారు అసెంబ్లీలో చెప్పారండి, మీకు తెలంగాణ ఇస్తే చీకట్లో అంధకారంలో ఉంటారు అన్నారు.
ఉమ్, ఉమ్,
దాని స్ఫూర్తి తీసుకొని kcr గారు ఆరు నెలల్లోనే వెలుగులోకి తీసుకొచ్చిన ఘనత kcr అండి.
ఉమ్,
పక్కా ఈడ బీఆర్ఎస్ఏ అండి.
ఉమ్,
ఇది ఇది పునాది అంటే ఇప్పుడు వచ్చే ఎలక్షన్లో ఈ బిఆర్ మన జూబ్లీసే ఫస్ట్, మీకు దీంతోనే మీకు తెలిసిపోతుందండి.
ఉమ్, ఉమ్.